అందరికీ వందనాలండి. మరి ఈ నెలలో డిసెంబర్ అంటే మనకు గుర్తు ముందుగా గుర్తొచ్చేది క్రిస్మస్ ఆరాధనలు. అయితే మరి మన సంఘాల్లో కానీ మన కుటుంబాల్లో కృతజ్ఞత కూడుకుల్లో కానీ ఎక్కువ ఈ మంత్లో క్రిస్మస్ ఆరాధనలు జరుపుకుంటూ ఉంటాం. కొంతమందికి ఇది ఎలా ఉంటుంది అంటే ఒక పండగ వాతావరణాన్ని కలిగి ఉంటారు. పండగ అనగానే వేటికి ప్రాధాన్యత ఇస్తాం మనం? మొదట తినడానికి, ధరించుకోవడానికి వీటికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్న వారుగా ఉంటాం. అయితే క్రిస్మస్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే కనుక క్రిస్మస్ క్రీస్తుని ఆరాధించుట. ఇది సంవత్సరంలో ఒకసారి వచ్చేదో, రెండు సార్లు వచ్చేదో, లేకపోతే ఆ నెలంతా జరుపుకునేదో కాదు. క్రీస్తుని ఆరాధించడం. మనం ఎప్పుడూ కూడా క్రీస్తుని ఆరాధించేవారుగా ఉండాలి. అంటే ఎప్పుడు క్రిస్మస్ జరుపుకునేవారుగా మనం ఉండగలగాలి. మరి ఎప్పుడు క్రిస్మస్ జరుపుకునేవారుగా, ఎప్పుడు క్రీస్తుని ఆరాధించేవారుగా మనం ఉండగలగాలి అంటే కనుక క్రీస్తు మనలో ఉదయించాలి, క్రీస్తు మనలో ఉద్భవించాలి. అయితే అసలు క్రిస్మస్ అంటే దేవుని పుట్టుక గురించి మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. అయితే దేవుడు మన కొరకు భూమికి దిగి వచ్చాడు. మనిషి కుమారుడిగా, బాలుడిగా, శరీరధారిగా ఈ లోకానికి ఆయన వచ్చి మాదిరికరమైన జీవితాన్ని మనుషుడు ఈ విధంగా జీవించాలి అని ఆయన జీవించి మనుషులకు తెలియజేసినట్లుగా ఉంటుంది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడు అసలు మన కొరకు ఎందుకు దిగి వచ్చాడు? ఆయన ఆయన దిగి రావడానికి గల కారణాలేంటి? ఎప్పుడైనా ఎవరికైనా ఇవి అనుమానాలుగా ఉన్నాయా? అయితే లేఖన భాగాల్లోంచి కొన్ని విషయాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. చూడండి, మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనం చూసినట్లయితే, ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలు వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టెదను. ఇక్కడ కన్యక అంటే ఆమె అంటే మరియా. ఆమె ఏం చేస్తారంట? ఒక కుమారుని కంటుంది. ఆయన ఏం చేస్తాడంటే తన ప్రజలు తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును.
ఆయన మనుష్య కుమారుడిగా ఈ లోకానికి దిగిరావడానికి గల కారణం ఏమిటి అంటే గనక మన పాపములను నుండి మనల్ని రక్షించడానికి ఆయన దిగి వచ్చాడు. ఇక్కడ ఇంకొక విషయం ఏంటి అంటే గనక జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం, ఆయన సర్వోన్నతుడు, సర్వశక్తిమంతుడైన దేవుడు. కానీ ఆయన అంట తన మహిమను విడిచిపెట్టి నీ కొరకు ఆయన నా కొరకు రిక్తునుగా ఈ లోకానికి, మనుష్య కుమారుడిగా ఈ లోకానికి వచ్చి ఎందు నిమిత్తం ఆయన వచ్చాడు అంటే గనక మన పాపముల నుండి మనల్ని రక్షించుటకు. అయితే చాలామంది అంటారు మేమేమి ఏ పాపం చేయలేదండి అంటారు. కానీ మనం జన్మ జన్మతః కర్మతః పాపులమై ఉన్నామని లేఖన భాగాలు తెలియజేస్తూ ఉన్నాయి. అలాగే కొన్ని గ్రంథాలు కూడా తెలియజేస్తూ ఉన్నాయి. మరి ఆ పాపం నుండి మనం విడిపింపబడాలి అంటే కనుక ఒక నిష్కలంకమైన నిర్దోషమైన రక్తం మన కొరకు కార్చబడాలి. ఒక పరిశుద్ధమైన రక్తం మన కొరకు కార్చబడాలి. ఆ రక్తం ఎవరిదై ఉంది? దేవునిదై ఉంది. సో నీ పాపముల నుండి నువ్వు రక్షించబడాలి అంటే గనక నీ కొరకు ఆయన రక్తాన్ని త్యాగం చేయాలి. అందునిమిత్తం ఆయన మన కొరకు ఈ లోకానికి వచ్చారు. అలాగే ఆదికాండంలో మనకి భూమి మీదకి పాపం ఎలా వచ్చిందో అక్కడ ఆదికాండంలో మనకి తెలియజేయడం జరిగింది. ఇక్కడ ఇందాక మనం మాట్లాడుకున్నాం కదా, మేము ఏ పాపము చేయలేదండి అనుకుంటున్నాం కదా, కానీ మనం జన్మతః కర్మతః పాపులమై ఉన్నాము అని అనుకున్నాం కదా. ఇక్కడ ఇంకొక విషయం ఏంటి అంటే కనుక ఆజ్ఞ అతిక్రమమే పాపమై ఉంది. అయితే ఈ ఆజ్ఞను మీరిన వారు ఎవరున్నారు? ఆదాము, అవ్వ. పాపము పరిపక్వమై ఏం కన్నంట? మరణాన్ని కంటుంది అని లేఖన భాగాలు సెలవిస్తున్నాయి. మరి పాపం ద్వారా ఈ భూమి మీదకి ఏమొచ్చింది? మరణం వచ్చింది. అది ఎవరి ద్వారా వచ్చింది? ఆదాము అవగారుల ద్వారా భూమి మీదకి ఏమొచ్చింది? పాపం వచ్చింది. అయితే ఆయన మొదటి ఆదాముగా ఉన్నారు. మరి యేసుప్రభు గారు ఆయన ఆదాము గారి ద్వారా పాపం వస్తే ఆ పాపం నుండి విడిపించడానికి మన కొరకు ఈయన ఉద్భవించినట్లుగా ఉంటుంది యేసుప్రభు గారు. అవునా? ఇక్కడ చూడండి, ఒక కుమారుని కనును తన ప్రజలు వారి పాపముల నుండి ఆయనే రక్షించును. ఆయన రావడానికి గల కారణం, ముఖ్య ఉద్దేశం ఏంటంటే నీ పాపముల నుండి నా పాపముల నుండి నిన్ను నన్ను విడిపించడానికి, నశించిపోతున్న ప్రతి ఒక్కరిని రక్షించడం కొరకు, నీ పాపముల నుండి నీ నీకు నీ పాపం నీలోంచి తీసివేయుటకు ఆయన ఈ లోకానికి రావడం జరిగింది. అంటే నీ కొరకు ఆయన ఉదయించినట్లుగా లేఖన భాగాలు సెలవిస్తున్నాయి. మరి ఆయన నీ కొరకు నిన్ను వెతుక్కుంటూ ఆయన మన కొరకు వచ్చాడు. మరి ఆయనకి నీ హృదయంలో నువ్వు స్థానమిస్తున్నావా? చాలామంది చాలా చోట్ల దేవుణ్ణి అన్వేషిస్తూ వారి ప్రయాణాన్ని కొనసాగిస్తారు. అంటే దేవుణ్ణి వెతుకుతున్న వారుగా ఉన్నారు. కానీ మన యొక్క మన పట్ల దేవుని యొక్క సంకల్పము, మన పట్ల అద్భుతం ఏంటంటే ఆయనే మనల్ని వెతుక్కుంటూ వచ్చాడంట. పరమను విడిచి భువికి ఆయన మనల్ని ప్రేమించిన గనక మనల్ని వెతుకుతూ ఆయన వచ్చాడంట. మనం వెతుక్కుంటూ వెళ్ళలేదు ఆయన్ని, ఆయనే మనల్ని వెతుక్కుంటూ వచ్చాడంట. మరి అలాంటి ఆయనకి నీ హృదయంలో ఈరోజు నువ్వు స్థానమిస్తున్నావా? ఈరోజు దేవుడు నీ హృదయంలో ఉదయించినట్లయితే నీ పాపం నుండి నువ్వు రక్షించబడతావు. మరి నీ హృదయంలో ఆయనకు స్థానం ఇస్తున్నావా? నీ పాపం నుండి నువ్వు విడిపింపబడాలని ఆశ కలిగి ఉన్నావా? ఆశ కలిగి ఉంటే గనక ఒక్కసారి అవును ప్రభువా, నా కొరకు నువ్వు ఈ లోకానికి వచ్చావు కాబట్టి నా హృదయంలో నేను నిన్ను ఆహ్వానిస్తున్నాను, నా పాపముల నుండి నన్ను విడిపించు, నా పాపముల నుండి నన్ను రక్షించు అని ఒక్కసారి ఆయన్ని అడిగేవారుగా ఉండాలి. అలాగే ఇంకొక మాట చూద్దాం చూడండి. అలాగే అదే అధ్యాయంలో అదే వచనంలో, ఇదిగో కన్యక గర్భవతి కుమారుని కన్ను, ఆయనకు ఇమ్మానుయేలు అని పేరు పెట్టెదరు అని ప్రభువు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరునట్లు ఇదంతయు జరిగెను. ప్రవచనాలు నెరవేర్చబడి నిమిత్తం కూడా ఆయన ఈ లోకానికి వచ్చినట్లుగా లేఖన భాగాలు మనకి సెలవిస్తూ ఉన్నాయి. ప్రవచనాలు ఎవరెవరు పలికారు అంటే కనుక పాత నిబంధన గ్రంథం చూసుకున్నట్లయితే కనుక చాలామంది ప్రవక్తలు భక్తులైన వారు ఆ ఈయన యొక్క రావడం గురించి, యేసు ప్రభు గారు ఉద్భవించడం గురించి అనేక చోట మీకా గ్రంథంలో, యెషయా గ్రంథంలో అనేక చోట్ల ఆయన రావడం గురించి ప్రవచనాలు పలకడం కూడా జరిగింది. అయితే ఇక్కడ పా కొత్త నిబంధన గ్రంథం దగ్గరికి వచ్చేటప్పటికి యేసుక్రీస్తు యొక్క పుట్టుక గురించి వివరించిన వారు మాత్రం ఇద్దరే. ఎవరు వాళ్ళు? మత్తయి, లూకా. మత్తయి ఒకటి రెండు అధ్యాయాల్లో చూసుకున్నట్లయితే యేసు ప్రభు గారి యొక్క పుట్టుక విధానం మనకు తెలియజేస్తుంది. అలాగే లూకా ఒకటి రెండు అధ్యాయాలు చూసినప్పటికీ కూడా పుట్టుక యొక్క విధానం మనకు తెలియజేస్తూ ఉండే. ఏదైనా సరే ఒక చరిత్రకారుడు దాన్ని అన్వేషణ నిమిత్తం అడుగులు వేసినప్పుడు, ఏదైనా రాయడం జరిగినప్పుడు, చరిత్ర రాసినప్పుడు ఇంచుమించు అంట జరిగిన దానికి వీళ్ళు రాసిన దానికి ఐదు వందల సంవత్సరాలు తేడా వస్తుందంట. ఇది నా సొంత మాటగా చెప్పట్లేదు, నేను దీని గురించి కొంచెం సెర్చ్ చేసి చెప్పగలుగుతున్నాను. అవును, మనకి ఉదాహరణకి అలెగ్జాండర్ గారి గురించి మనం విన్నాం, చూడలేదు కానీ విన్నాం. ఎలా విన్నాం? ఒక చరిత్రకారుడి యొక్క అన్వేషణను బట్టి అది తెర మీదకి రావడం జరిగింది, అవునా? అలాగే ఆయన జీవించినప్పటికీ ఆ చరిత్రకారుడు రాసినప్పటికీ మధ్యలో ఒక ఐదు వందల సంవత్సరాలు గ్యాప్ వచ్చింది. ఈ ఐదు వందల సంవత్సరాల్లో ఆ అలెగ్జాండర్ గారు బ్రతికిన కాలంలో వాళ్ళు ఎవరైనా ఉంటారా? ఉండరు.
అలాగే ఈ చరిత్రకారుడు రాసిన విధానం ఒకవేళ ఆనాటి కాలం వారు ఎవరైనా బ్రతికి ఉంటే గనక, అప్పుడు ఈ చరిత్రకారుడు రాసింది చూసుంటే గనక అక్కడ తప్పు ఒప్పులు ఏంటో తెలుస్తూ ఉంటాయి. ఒకవేళ ఇది ఈయన ఉన్నది ఉన్నట్టుగా రాసింటే అవును ఇలాగే జరిగింది అంటారు, అవునా? ఎందుకని? వాళ్ళు అక్కడ ఉండి అది చూసారు, తెలుసుకున్నారు కాబట్టి వాళ్ళకి ఆ విషయం తెలుస్తుంది, అవునా? ఒకవేళ ఈయన ఏదైనా కొంచెం తేడాగా రాస్తే గనక లేనివి కూడా దాంట్లో యాడ్ చేస్తుండగా ఇది అసలు లేదు, ఇది అసలు మేము జరగడమే చూడలేదు అంటారు. అంటే వాళ్ళు అక్కడ ఉండి చూశారు కాబట్టి అక్కడ what is what, ఏది రైట్ ఏది రాంగ్ అని చెప్పగలుగుతున్నారు, అవునా? అలాగే కానీ ఐదు వందల సంవత్సరాల తర్వాత రాసిన చరిత్ర అక్కడ కాలం వారు ఎవరూ బ్రతికిలేరు కాబట్టి అది రైటో రాంగ్ ఎవరైనా చెప్పగలుగుతారా? చెప్పలేరు. ఎందుకంటే బ్రతుకున్న వాళ్ళకేమో అది తెలీదు, చనిపోయిన వారు వచ్చి చెప్పలేరు. కానీ మత్తయ్య గారు లూకా రాసిన విషయాలు మాత్రం అంట ఇంత కాల వ్యవధి పట్టలేదు, నలభై సంవత్సరాలు మాత్రమే పట్టిందంట. అంటే ఒక తరం. అంటే ఆ తరంలో ఎవరైతే చిన్నపిల్లలుగా ఉన్నారో వారు అప్పటికి వృద్ధాప్యంలో ఉండుండొచ్చు. నలభై సంవత్సరాలు మాత్రమే పట్టింది. ఆ వృద్ధాప్యంలో ఉన్న వారికి అక్కడ ఉన్న పరిస్థితులు ఏంటో తెలుసు కాబట్టి అది రైట్ రాంగ్ అని జడ్జ్ చేసే ఆ గుణాన్ని వాళ్ళు కలిగి ఉంటారు. సో మత్తయ్య గారు రాశారు, మార్కు గారు యేసుక్రీస్తు యొక్క పుట్టుక విధానాన్ని తెలియజేశారు. కానీ వీళ్ళు రాసినప్పటికీ అంత కాలపరిమితి పట్టలేదు, నలభై సంవత్సరాలు మాత్రమే పట్టిందంట. అంటే ఇది ఖచ్చితంగా అక్కడున్న పరిస్థితుల ప్రకారం కరెక్ట్గానే జరిగింది, వీళ్ళు కరెక్ట్గానే రాశారు అని తెలియజేయడానికి జరిగింది. చరిత్రకారు దాన్ని వివరంగా తీసుకురావడం జరిగింది. అయితే ప్రవచనాలు నెరవేరు నిమిత్తం కూడా ఆయన ఈ లోకానికి వచ్చారు. ప్రవచనం ఏంటి? యెషయా గ్రంథంలో తొమ్మిదో అధ్యాయము ఆరో వచనంలో ఒక మాట ఉంటుంది, ఏలయనగా మనకి కుమారుడు పుట్టెను, ఆయన భుజం మీద ఏముందంట? రాజ్యభారం ఉండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడి అని యెషయా ప్రవచించాడు. మీకా గ్రంథంలో కూడా ఎఫ్రాతా నువ్వు స్వల్పమైన దానవు కాదు, అక్కడ మీకా గ్రంథంలో ఉంటాయి. ఇలా కొన్ని ప్రవచనాలు నీలోంచి నన్ను ఏలబోవు రాజు రాబోతున్నా, ఇలా కొన్ని ప్రవచనాలు అనేక చోట్ల అనేక మంది భక్తులు ప్రవచించడం జరిగింది. ఆ లేఖనాలు నెరవేర్పు నిమిత్తం ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఇదేదో కథ కథో కల్పితమో కల్పిత గాథో అయితే కాదు. ఆయన నీ కొరకు ఉదయించెను, ఉద్భవించాడు అన్నది సత్యం. దాన్ని ఎరిగి మనం నడుచుకునేవారుగా ఉండగలగాలి. అలాగే ఇంకొక మాట ఉంది చూడండి, ఆయనకు ఇమ్మానుయేలు అను పేరు పెట్టెదరు. ఇమ్మానుయేలు అంటే దేవుడు మనకు తోడు అని అర్థం. అంటే ఆయన ఇమ్మానుయేలుగా ఉన్నాడంట. అంటే ఎవరైతే ఆయన యందు విశ్వసిస్తారో, ఎవరైతే ఆయన యందు నమ్మిక కలిగి నడుస్తారో వారందరికీ ఆయన ఏమై ఉన్నాడంట? తోడుగా ఉన్నాడంట. మరి నీకు తోడుగా ఉన్నాడా దేవుడు? నువ్వు ఆయన నీడలో నిలిచి ఉన్నావా? మరి ఆయన మనకు తోడుగా ఉండాలంటే ఆయన సన్నిధానంలో మనం నిలిచిన వారుగా ఉండాలి. ఇక్కడ ఆయన మనకి తోడుగా ఉన్నాడంట. ఇమ్మానుయేలు, దేవుడు మనకు తోడు అన్నాడు. ఆయన నీడలో మనం నడిచేవారుగా మనం ఉండగలగాలి. అలాగే ఇంకొక మాట ఉంది చూడండి, లూకా సువార్త రెండో అధ్యాయము పది పదకొండు వచనాలు చూడండి. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు. ఏం తెలియజేస్తుందంట? ప్రజలందరికీ మహా సంతో కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానం. ఇది ఒక ప్రాంతానికో ఒక దేశానికో ఒక వర్తమానం కాదంట. ఎవరందరికీ? ప్రజలందరికీ మహా సంతోషాన్ని కలిగించే ఒక సువర్తమానాన్ని నేను మీ కొరకు తీసుకొచ్చాను అంటుంది దూత. అంటే అందరికీ సంతోషాన్ని కలిగించే వార్త ఈ వార్త అన్నమాట, ఆ దూత తీసుకొచ్చిన వార్త. మరి అంత సంతోషకరమైన వార్త ఏమిటి అంటే కనుక, బాలుడు అంటే ఆయన మనుష్య కుమారుడిగా ఈ లోకానికి దిగి వచ్చాడు అని ఆ దూత తెలియజేస్తూ ఉంది. ఆయన పుట్టడం వల్ల అంత సంతోషకరమైనది సంతోషకరమైనది ఏమిటి అంటే కనుక, ఆయన పుట్టడం వల్లే మొదట మనం మాట్లాడుకున్నాం కదా, నీ పాపం నుండి నా పాపం నుండి విడుదల పొందగలిగాం, అవునా? అలాగే ప్రవచనాల నెరవేర్పు నిమిత్తం ఆయన ఈ భూమి మీదకి రావడం జరిగింది. అలాగే ఆయన మనకి తోడై ఉన్న దేవుడు. ఏ ఏ విషయాల్లో దేవుడు మనకు తోడుగా ఉంటున్నాడు? ఏ ఏ విషయాల్లో దేవుని తోడు కావాలని మనం అడుగుతున్నాం అంటే గనక, అన్ని విషయాల్లో దేవుడు తోడు మనకి కావాలని అడుగుతాం. మరి అన్ని విషయాల్లో దేవునికి మె మెచ్చేవి, లేకపోతే దేవునికి ఆ ఇష్టానుసారమైన జీవితాన్ని మనం కలిగి ఉన్నామా అంటే గనక కొన్ని కొన్నిసార్లు ప్రశ్న గుర్తులు కనిపిస్తూ ఉంటాయి. ఎందుకు ప్రశ్న గుర్తులు ఉన్నాయి? సమాధానం లేదు కాబట్టి అవి ప్రశ్నలుగా మిగిలిపోతూ ఉన్నాయి. అంటే మన జీవితంలో దేవుని సహాయం కావాలని, దేవుని తోడు కావాలని మనం అడుగుతున్నాం. అయితే మన విధానం, మన జీవిత విధానం ఎలా ఉంది అంటే గనక అది ప్రశ్నించుకోవడం మాత్రం చాలా కొద్ది మంది కొద్ది సమయాల్లోనే అది జరుగుతూ ఉంది. నువ్వు ఎలా ఉన్నావు? నీలో యథార్థత ఉందా? నీతియుక్తమైన మార్గంలో నువ్వు నడుస్తున్నావా? ఇలా కొన్నాటికి మనం ప్రశ్నలు వేసుకున్నాం అనుకోండి, కొన్నాటికి టిక్ మార్క్స్ ఉంటాయి, మిగతావి అవి మన జీవితంలో లేవు కాబట్టి వాటికి మనం సమాధానం చెప్పలేం. కానీ నువ్వు మనుషుల దగ్గర ఒప్పుకోవాల్సిన అవసరం లేదు. నీ మనస్సాక్షితో దేవుని దే సన్నిధానంలో ఒక్కసారి అడుగు, అవును ప్రభువా, నీకు హేయకరమైన జీవితాన్ని నేను కలిగి ఉన్నాను, ఈ విషయాల్లో నీవు నాకు తోడుగా ఉండవని తెలుసు కూడా నేను నిన్ను ఈ విషయాల్లో తోడుగా ఉండమని అడుగుచున్నాను. ఏ ఏ విషయాల్లో దేవుడు తోడుగా ఉండడో మనకు తెలుసా తెలియదా? తెలుసు. అయినప్పటికీ కూడా ఆ విషయాల నిమిత్తం మనం అడుగుతూ ఉంటాం. ఉదాహరణకు ఒక్క మాట, ఆ చిన్న మాట చెప్పి నేను ముందుకు వెళ్ళిపోతాను. ఏ ఏ విషయాల్లో దేవుడు తోడుగా ఉండడు? బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉంటుంది, నీ చేతుల కష్టార్జితాన్ని నేను నిన్ను ఆశీర్వదిస్తాను అన్నాడు. అవునా? నీ చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వాది ఆశీర్వదిస్తాను అన్నాడా, లేకపోతే పక్క వారిది లాక్కో దాన్ని బట్టి నేను నిన్ను ఆశీర్వదిస్తాను అన్నాడా? వాక్యాన్ని చదువుతున్నాం కదా మనం, వాక్యాన్ని ధ్యానిస్తున్నాం కదా. మరి మనం ఏదైతే కష్టపడ్డామో, ఏదైతే మన చేతుల్లోకి వచ్చిందో అది నీ కుటుంబానికి నీకు ఆశీర్వాదకరంగా దేవుడు మారుస్తానంటున్నాడు కదా. మరి నువ్వు అన్యాయం చేసి అక్రమం చేసి సంపాదించి కూడబెట్టుకున్న దాన్ని అది దేవుడు ఆశీర్వదించమంటే దేవుడు ఆశీర్వదిస్తాడా? అది దేవునికి ఇష్టానుసారమైన జీవితమా? ఈ విషయం మనకు తెలుసా తెలీదా? తెలుసు. చాలా మందికి ఈ విషయం తెలుసు. అయినప్పటికీ కూడా దాన్ని మనం ఏం చేస్తున్నాం? విడిచిపెట్టడానికి ఇష్టపడుతున్నామా? విడిచిపెట్టట్లేదు. దాన్ని కొనసాగి కప్పుపుచ్చుకుని కొనసాగించాలని ముందుకి అడుగులు వేస్తున్న వారుగా ఉంటున్నాం. మరి ఇలాంటి విషయాల్లో దేవుడు తోడుగా ఉంటాడా? ఏదైనా శ్రమ కలిగిందనుకోండి, ఏదైనా ఇబ్బంది కలిగిందనుకోండి, ప్రభా నువ్వు నాకు తోడుగా ఉంటావు అనుకున్నాను ప్రభా, కానీ ఏంటి ప్రభా నన్ను విడిచిపెట్టేశావు అంటాం. కానీ మనం చేసిన తప్పిదాన్ని మనం ఒప్పుకోగలుగుతున్నామా? ఒప్పుకోవట్లేదు. దాన్ని విడిచిపెట్టడానికి ఇష్టపడుతున్నామా? ఇష్టపడట్లేదు. కానీ శ్రమ రాగానే ఎవరి మీదకి వేస్తున్నాం? నీ వల్లే నేను శ్రమ అనుభవిస్తున్నాను. మన వల్ల శ్రమ కొన్ని కొన్నిసార్లు అంటండి స్వయంకృత అపరాధాలు అంటారు. ఏంటిని? చేతులారా తెచ్చుకున్న వాటిని. అంటే దేవునికి హేయకరము అని తెలిసినప్పటికీ కూడా వాటిని కొనసాగించడం వల్ల వచ్చిన వచ్చుబడిని మనం దే ఎవరి అకౌంట్లో వేస్తానికి ఆపాదిస్తున్నాం? ఎవరికి ఆపాదిస్తున్నాం? దేవునికి ఆపాదిస్తున్న వారిగా ఉంటున్నాం. కానీ ఇది కరెక్ట్ కాదు. ఇక్కడ ఇమ్మానుయేలు దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. అవును, దేవుడు మనకు అన్ని విషయాల్లో అన్ని చోట్ల అన్ని విధాలుగా తోడుగా ఉన్నాడు. మరి ఆ తోడుగా ఉన్నప్పుడు నీ జీవిత విధానం ఏ విధంగా ఉంది? యథార్థతను కలిగి ఉన్నావా? ఎలాంటి హృదయాన్ని నువ్వు కలిగి దేవుణ్ణి ఆశ్రయిస్తున్నావు? ఎలాంటి హృదయంతో నువ్వు దేవుణ్ణి వెంబడిస్తున్నావు? కొన్ని కొన్నిసార్లు ఈ ఇందాక మాట్లాడుకున్నట్లుగా ఎదుటి వారిని ఆశించే విషయంలోనే కాకుండా కొన్ని కొన్నిసార్లు మనం ఆ మాటల చేత హింసించబడుతూ ఉంటాం. అంటే ఆ సూటిపోటి మాటలు అంటారు చూశారు, అలాంటి మాటల చేత అన్నమాట. మాటల చేత మనం హింసించబడుతూ ఉంటాం. నువ్వు హింసించబడితే పర్వాలేదు, బాగానే ఉంది, దేవుడు చూస్తాడు. కానీ నువ్వే హింసించేదానుగా హింసించేవాడుగా ఉన్నావేమో ఒక్కసారి జాగ్రత్తగా చూసుకోవాలి మనం, అవునా? కొన్ని కొన్నిసార్లు ఆ మాటలతో ఎదుటివారిని హింసించేవారుగా ఉంటాం. అంటే నీ మాటల చేత ఎదుటివారు హింసించబడుతున్నారేమో, నీ మాట చేత ఎదుటివారికి బాధ కలుగుతుందేమో, నువ్వు బాధించేదానివిగా ఉన్నావేమో. బాధింపబడితే పర్వాలేదు, కానీ బాధించేవారుగా మనం ఉండకూడదంట. ఇలాంటి విషయాల్లో కూడా దేవుడు తోడుగా ఉండడు. కాబట్టి ఒకవేళ ఈ లక్షణాన్ని కూడా మనం కలిగి ఉంటే కనుక దీన్ని విడిచిపెట్టేవారుగా మనం ఉందాం. అలాగే ఇప్పుడు చూడండి, ఆ లూకా సువార్త రెండో అధ్యాయంలో చూడండి, మహా సంతోషకరమైన సువర్తమానం నేను మీకు తెలియజేయుచున్నాను. ఇది ప్రజలందరికీ మహా సంతోషకరమైన సువర్తమానం. ఏంటి సువర్తమానం? ఇంత మంచి వార్తను ఎందుకు ఎవరు తీసుకొచ్చారు అంటే దేవదూతలు తీసుకొచ్చారు. ఇది అందరికీ సంతోషాన్ని కలిగించే సువర్తమానం అంట. చూడండి, కొన్ని కొన్ని పండగలు లేకపోతే కొన్ని కొన్ని సాంప్రదాయాలు అక్కడున్న పరిస్థితులకి లేకపోతే అక్కడున్న పరిసరాలకు మాత్రమే పరిమితమై ఉంటాయి. కానీ క్రిస్మస్ తెలియని వారు ఎవరైనా ఉన్నారా? ఏ దేశంలో అయినా సరే తెలియని వారు ఎవరైనా ఉన్నారా? లేరు, ఎవరూ ఉండరు. ప్రపంచమంతా జరుపుకుంటున్న పండుగ ఇది. అంటే ప్రచ ప్రపంచమంతా కలిసి ఆయా సందర్భాల్లో దేవుణ్ణి ఆరాధిస్తున్న వారుగా వారున్నారు. అంటే ఇది ప్రపంచమంతరికీ తెలిసిన సువర్తమానం, అందరికీ సంతోషాన్ని కలిగించే సువర్తమానం. ఇక్కడ ఈ ఈ సువర్తమానం దూత తీసుకొచ్చింది, ప్రజలకు సంతోషాన్ని ఇస్తుంది. ఏంటా సంతోషం ఇచ్చే వార్త అంటే గనక, ఆయన నీ కొరకు నా కొరకు భూమి మీదకి రావడం జరిగింది. ఎందుకు రావడం జరిగిందంటే మా మానవ అవతారిగా ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఎందుకు మానవ అవతారిగా ఈ లోకానికి వచ్చాడు అంటే గనక ఒక కారణం ఉంది. పాపం నుండి మనల్ని రక్షించడానికి, మనకు తోడై ఉండడానికి, అలాగే మనల్ని రక్షకునిగా ఉండడానికి, ఇలా చాలా కారణాలు ఉన్నాయి. కానీ దేవుణ్ణి ఎప్పుడైనా మనం చూడగలిగామా? చూడడం అనేది అసాధ్యం. పద్మసు ద్వీపంలో యోహాను గారు కూడా వెనక తట్టు మాత్రమే చూసినట్టుగా ఉంటుంది. అంటే ముఖాముఖిగా కూడా ఎవరు కూడా దేవుణ్ణి చూడలేకపోయారు. ఎందుకని? ఆయన ముఖవర్చస్సు కోటి సూర్యుల తేజో మహిమ కలిగినదిగా ఉంది. అంటే అంత కాంతివంతమైనది అనగా ఉంది. ఎంత కాంతి అంట? కోటి సూర్యుల తేజస్సు. ఒక్క సూర్యుని చూడడమే మనకి ఎలా ఉంది? కష్టతరంగా ఉంది. చూడగలుగుతున్నామా ఒక సూర్యుడినైనా? చూడలేం. కానీ ఆయన అంత కాంతివంతుడై ఉన్నాడంట. మరి అలాంటి వ్యక్తితో మాట్లాడడం, చూడడం మానవునికి మనుషునికి సాధ్యమయ్యే పనే అది లేదు, అసాధ్యం. కానీ ఇప్పుడు ఆయన్ని మనం చూడగలుగుతున్నాం, ఆయనతో మాట్లాడగలుగుతున్నాం, ఆయన్ని వెంబడించగలిగాం. అవునా కాదా? ఇది మానవ జీవితంలో అద్భుతమా కాదా? ఇది సంతోషకరమైన వార్త కాదా? సంతోషకరమైన వార్తే. ఎందుకని అంటే గనక ఆయన ఎవరూ కూడా చూడలేరు, కానీ అందరూ చూసే నిమిత్తం ఆయన బాలుడిగా ఉద్భవించాడు. ఇప్పుడు చూసారా లేదా? జ్ఞానులు చూశారు, గొర్రెల కాపర్లు చూశారు, దేవదూతలు చూసిని. ఇలా ఆ తర్వాత బాలుడిగా పుట్టినప్పుడు వేడి చూసిన తర్వాత ఆయన సువార్త పరిచర్యలు అనేక మంది ఆయనతో మాట్లాడడం జరిగింది, ఆయన వెంబడించడం జరిగింది, ఆయన చేత అనేక స్వస్థత కార్యాలు పొందగలిగారు. అవునా కాదా? అలాగే ఆయన్ని చూసే భాగ్యాన్ని దేవుడు మనకు దయచేశాడు. ఆయన్ని చూడగలిగిన వారుగా మనం ఉన్నాం. ఎప్పుడు? ఆయన నరోపరదారిగా ఈ లోకానికి వచ్చినప్పుడు. ఎందు వరకు వచ్చాడు అంటే గనక నిన్ను నన్ను ఆయన ప్రేమించాడు కాబట్టి నీ కొరకు నా కొరకు ఆయన ఈ లోకానికి రావడం జరిగింది. అలాగే చూడండి, అదే మాట చూసినట్లయితే, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానం నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ఏమై ఉన్నాడంట? రక్షకుడు. రక్షకుడు ఎవరి కొరకు పుట్టి ఉన్నాడంట? మీ కొరకు. ఎవరి కొరకు? మన కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ఎవరంట? రక్షకుడుగా ఉన్నాడంట. నిన్ను రక్షించు నిమిత్తం ఆయన నీ కొరకు ఈ లోకానికి వచ్చారు. మరి ఆయన యందు మనం రక్షించబడ్డామా? ఆయన రక్తంలో మనం కడగబడ్డామా? ఈ క్రిస్మస్ ఆరాధనలో, లేకపోతే ఈ సంవత్సరంలో జరిగే క్రిస్మస్ ఆరాధనలో చాలామంది కూడా ఎంతోమంది దైవజనులు కానివ్వండి, ఎక్కడ ఎవరు మాట్లాడినప్పటికీ కూడా ఈ మాట చెప్పకుండా ముగించడం అనేది అసాధ్యం. అవునా కాదా? అవును. ఎందు నిమిత్తం అంటే ఇంకా రక్షించబడాల్సిన వారు అనేక మంది ఉన్నారు. అవునా? ఇక్కడ మహా సంతోష సంతోషకరమైన సువర్తమానం ప్రజలకు తెలియజేయడం నిమిత్తం ఆయన వచ్చారు. అయితే దూత అందరికీ తెలియజేస్తుంది, అందరూ వింటున్నారు. వినిన వారందరూ రక్షించబడ్డారా? లేదు. ఎందువల్ల? వారికుండే ఇబ్బందులు వారికి ఉన్నాయి. కానీ ఆయన నిన్ను నన్ను రక్షించు నిమిత్తం మనకు కొంచెం టైం పడద్దే, కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా ఆయన సన్నిధానంలో నిలిచేవారుగా ఉండగలుగుతారు. మరి మనకు ఉండవలసిన బాధ్యత ఏమిటి అంటే కనుక, నీవు నేను ఎరిగి ఉన్న దేవుణ్ణి ఇతరులకు పరిచయం చేయగలగాలి.
అక్కడ దూత సువార్త చేస్తుంది. గొర్రెల కాపరులకు తెలిసిన వెంటనే గొర్రెల కాపరులు ప్రచురం చేసుకుంటూ వెళ్ళారు. వెళ్ళారా లేదా? మరి పామరులైన వారే ప్రచురం చేసినప్పుడు నువ్వు జ్ఞానవంతురాలివి, జ్ఞానివి, అవునా? జ్ఞానవంతుడివి. మరి నువ్వెందుకు తెలుసుకోలేకపోతున్నావు దేవుణ్ణి? నువ్వెందుకు వెంబడించలేకపోతున్నావు దేవుణ్ణి? నువ్వెందుకు రక్షకునిగా ఆయన అంగీకరించలేకపోతున్నావు అంటే కనుక నీ హృదయంలో అనేక ప్రశ్నలు ఉండొచ్చు. కానీ ఆ ప్రశ్నలన్నిటికీ సమాధానం ఎక్కడ ఉంది? పరిశుద్ధ గ్రంథంలో ఉంది. ఒకసారి తీసి చదువు. దేవుడు నీతో మాట్లాడతాడు, నీ హృదయంతో మాట్లాడతాడు. ఒకసారి నీ హృదయంలోకి దేవుణ్ణి ఆహ్వానించు. మనం అనేక సార్లు అనేక మంది దగ్గర వింటూ ఉన్నాం కదా, మరి ఇన్నిసార్లు పదే పదే ఇదే మాట నీ హృదయాన్ని తాకుతుంది అంటే గనక దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. వినగల హృదయాన్ని, గ్రహించే హృదయాన్ని, వినగల చెవులను ఒక్కసారి నువ్వు కలిగి ఉండు. వాటిని తెరిచి ఆ మాటపై వైపు లక్ష్య పెట్టు. ఆయన నిన్ను నన్ను రక్షించే నిమిత్తం ఈ లోకానికి మానవావతారిగా, మనుష్య కుమారుడిగా ఈ లోకానికి వచ్చాడు. ఆయన ద్వారా మాత్రమే నీకు నాకు రక్షణ ఉంది. ఆయన రక్తంలో నువ్వు కడగబడాలి. ఇక్కడ మనం మాట్లాడుకున్నాం కదా, క్రిస్మస్ అంటే క్రీస్తుని ఆరాధించేవారుగా ఉండాలి. ఇది సంవత్సరానికి ఒకసారి రెండు సార్లు చేసేది కాదు. నిరంతరం మనం క్రీస్తుని ఐక్యతతో కలిసి ఆరాధించేవారుగా మనం ఉండగలగాలి. మరి నిరంతరం మనం క్రీస్తుని ఆరాధించగలగాలి అంటే క్రీస్తుని హృదయంలో ఉద్భవించగలగాలి, క్రీస్తుని హృదయంలో ఉదయించగలగాలి, క్రీస్తు నీలో పుట్టాలి. హల్లెలూయా. మరి క్రీస్తు నీలో పుట్టాలి అంటే ఆయన రావడానికి గల ముఖ్య ఉద్దేశం నువ్వేంటో తెలుసుకోగలగాలి. ఆయన భూమి మీదకి రావడానికి గల ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే కనుక నిన్ను నన్ను తన్ నీ పాపము నుండి, నా పాపము నుండి, పాపము నుండి విడిపింపి ఆయన రక్షించడానికి ఈ లోకానికి వచ్చాడు. ప్రవచనం నెరవేర్పు నిమిత్తం ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఇమ్మానుయేలుగా నీకు దేవుడు తోడై ఉండులాగున ఆయన ఈ లోకానికి వచ్చాడు. సంతోషకరమైన సువర్తమానం ద్వారా ఆయన నీ దగ్గరికి వచ్చాడు. రక్షకునిగా నీ దగ్గరికి వచ్చాడు. మరి ఇన్ని విధాలుగా ఆయన నీ దగ్గరికి నిన్ను వెతుక్కుంటూ వచ్చాడు కదా, మరి నీ హృదయంలోకి ఆయన్ను ఆహ్వానిస్తున్నావా? నీ హృదయంలో ఆయనకు స్థానం ఇచ్చేవారుగా ఉన్నామా? విన్న వాక్యాన్ని బట్టి దేవుడు మన వేడుకల్లో ఈ వాక్యాన్ని దీవించును గాక. మనం ప్రార్థన చేసుకుందామండి. విన్న వాక్యాన్ని బట్టి స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, మహిమ కలిగిన దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి ప్రభువా యేసయ్య. అవును ప్రభువా, నువ్వు మాతో మాట్లాడేవని మేము నమ్ముచున్నాము తండ్రి ప్రభువా యేసయ్య. నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడావు తండ్రి ప్రభువా. క్రీస్తుని ఆరాధించేవారుగా మేము ఉండాలని, అవును తండ్రి ప్రభువా, మా హృదయంలో క్రీస్తుకు స్థానం ఇచ్చేవారుగా మాకు మేము ఉండాలని నువ్వు మాతో మాట్లాడవు తండ్రి ప్రభువా యేసయ్య. క్రీస్తుని ఆరాధించి, క్రిస్మస్ అంటే క్రీస్తుని ఆరాధించడం, మరి ఐక్యతతో హృదయపూర్వకంగా మేము దేవుణ్ణి ఆరాధించగలగాలి అంటే క్రీస్తు మాలో ఉద్భవించాలి, క్రీస్తు మాలో పుట్టాలని మాకు తెలియజేసావు కదా తండ్రి ప్రభా. మా కొరకు తండ్రి ప్రభా నువ్వు ఈ లోకానికి రావడానికి ముఖ్య ఉద్దేశం, ముఖ్య కారణాలు ఏంటో మాకు తెలియజేసావు తండ్రి ప్రభా. అవును తండ్రి ప్రభా యేసయ్య, నశించిపోతున్న మమ్మల్ని తండ్రి వెతికి రక్షించు నిమిత్తం తండ్రి ప్రభా నువ్వు ఈ లోకానికి వచ్చావని మాకు తెలియజేసావు తండ్రి ప్రభా. అవును తండ్రి ప్రభా, జన్మతః కర్మతః పాపులై తండ్రి పాపంతో మిగిలిపోతున్న మమ్మల్ని తండ్రి పవిత్రపరచు నిమిత్తం తండ్రి ఈ లోకానికి వచ్చామని మేము నమ్ముచున్నాము తండ్రి ప్రభా యేసయ్య. అవును తండ్రి, మా పాపం నుండి మమ్మల్ని విడిపించి రక్షించుటకు ఈ లోకానికి వచ్చామని మేము నమ్మాం తండ్రి ప్రభా. అవును తండ్రి ప్రభా, ఈ మాట ద్వారా మాతో మాట్లాడావు కదా తండ్రి ప్రభా, మాకు తోడుగా ఉంటానంటున్నావు కదా తండ్రి ప్రభా యేసయ్య. అలాగే తండ్రి ప్రభా, సంతోషకరమైన సువార్తమానం మీకు తెలియజేస్తాను అంటున్నావు, అలాగే రక్షకుడుగా ఉంటానంటున్నావు కదా తండ్రి ప్రభా. ఎవరైతే ఈ వాక్యాన్ని వింటున్నారో వారి హృదయాలతో మీరు మాట్లాడమని నమ్ముచున్నాము తండ్రి ప్రభా యేసయ్య. అలాగే తండ్రి వారి హృదయాలతో మీరు మాట్లాడండి తండ్రి ప్రభా. ఇంకా నువ్వు రక్షించబడాల్సిన వారు అనేక మంది ఉన్నారు తండ్రి ప్రభా యేసయ్య. ఎవరు హృదయాల్లో అయితే ఏ ఏ ప్రశ్నలు ఉన్నాయో తండ్రి ప్రభా యేసయ్య, వారి హృదయాలతో మీరు మాట్లాడండి తండ్రి ప్రభా యేసయ్య. అవును తండ్రి, నిన్ను రక్షకుడిగా వారు అంగీకరించినట్లుగా నీ కృపను చూపమని అడుగుచున్నాం తండ్రి. నీకు వందనాలు నాయన. అలాగే తండ్రి ప్రభా, వాక్యం అంటున్న ప్రతి ఒక్క బిడ్డను మీరు ఆశీర్వదించి దీవించి వాక్యానుసారమైన జీవితాన్ని కలిగి జీవించే కృపను అనుగ్రహించమని యేసునామం నడుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.